క్యాప్సికంతో కర్రీ చేస్తున్నానండి. ఓకే, ఇది చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి కూడా తినచ్చు, ఆ విధంగా చేస్తున్నాను. ఓకేనా? ఏం చేశానంటే ముందుగా క్యాప్సికంలన్నీ బాగా వాష్ చేసేసి తర్వాత ఒక క్యాప్సికంని 2 పీసెస్ లాగా కట్ చేశానండి. కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఆయిల్లో ఫ్రై చేసేసుకొని గిన్నెలో నుంచి తీసి ఇదిగో ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఓకేనా? అండ్ తర్వాత ఏం చేశానంటే పెద్ద వీడియో అవ్వకుండా ఉండడం కోసం ఇవన్నీ రెడీగా చేసేసుకున్నానండి.
కట్ చేయడం, వాష్ చేయడం, ఫ్రై చేయడం ఇంకా అవన్నీ తెలిసినవే కాబట్టి నేను ముందుగా రెడీ చేసేసుకున్నాను, పెద్ద వీడియో అవ్వకుండా ఉండాలని. అండ్ తర్వాత చూపించే కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఫ్రై చేసి రెడీగా ఉంచుకున్నానండి, చూడండి. ఓకేనా?
ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు చూడండి, దీంట్లోని పల్లీలు, నువ్వులు, కొబ్బరి మూడు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి క్యాప్సికమ్ కూర అనేది ఇవి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. నువ్వులు ఒక 4 స్పూన్లు, పల్లీలు ఒక 2 గుప్పెళ్ళు, అండ్ ఎండు కొబ్బరి ఒక 4 పెద్ద టీ స్పూన్లు తీసుకొని 3 ఫ్రై చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది పేస్ట్ చేస్తానండి. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలాగ పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. తీసుకొని చూడండి మిక్సీ జార్కి వేసుకున్నాను. ఇప్పుడు ఇది పేస్ట్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు క్యాప్సికమ్ వేయించుకున్న గిన్నెలోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి పొయ్యి వెలిగించుకున్నానండి. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈ లోపల ఈ ఉల్లిపాయలు నేను మిక్సీకి వేసుకొని వస్తాను. ఓకేనండి? పేస్ట్ చేయాలి, ఈ ఉల్లిపాయలు పేస్ట్ చేయాలి. ఇదిగోండి, జింజర్ గార్లిక్ కూడా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఓకే, ఇదిగోండి, ఉల్లిపాయ మిక్సీకి వేసేసానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలోకే నేను ఇక్కడ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేస్తున్నాను దీంట్లోకే వేసి పేస్ట్ చేసుకొస్తానండి ఇది కూడాను. ఓకే, ఉల్లిపాయ టమాటా కలిపి వేసేస్తున్నాను. ఇదిగోండి, రెండు కలిపి ఇలా మిక్సీకి వేసేసుకున్నాను. అండ్ జింజర్ గార్లిక్ కూడా మిక్సీకి వేసేసుకున్నానండి. ఓకే, ఇదిగోండి, ఆయిల్ అంతా బాగా వేడైపోయిందండి. ఓకే, దీంట్లోకి ఆవాలండి, దీంట్లోకి ఇంగు వేస్తున్నానండి కొంచెం, దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడానండి, కరివేపాకు కూడా వేస్తున్నానండి.
ఇదిగోండి, ఆవాలు జీలకర్ర వేగిపోయాక చూడండి ఆనియన్ అండ్ టమాటా పేస్ట్ వేసేస్తున్నాను. ఓకే,
దీంట్లోకి సాల్ట్ వేస్తున్నానండి. కూరకంతటికి సరిపడేలాగా వేస్తున్నాను. ఓకే, పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడే బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇది ఉడకనిద్దామండి. ఇలాగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు బాగా ఉడకనిద్దాము. మూత పెట్టేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఇదిగోండి ఇవన్నీను ఈ కొబ్బరి, నువ్వులు, పల్లీలు ఉన్నాయి కదా, ఇవి మిక్సీకి వేసుకుంటానండి. ఓకే, బాగా మెత్తగా పేస్ట్ చేయాలండి. ఇవి కచ్చాపచ్చగా కాదు. ఓకే, మెత్తగా పేస్ట్ చేస్తేనే మనకి కూర అనేది రుచిగా వస్తుంది. ఓకేనా? ఇది పేస్ట్ చేసి తీసుకొస్తాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది బాగా పేస్ట్ లాగా ఉడికిచ్చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడే వేయకూడదు కర్రీలోకి. ఓకే, నేను చెప్తాను తర్వాత ఉంటుంది దీంతో పని. ఓకే, అందుకని ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలుపుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. దీంట్లోకి ధనియాల పొడి వేస్తున్నానండి. దీంట్లోకి ఒక చిన్న స్పూన్తో జీలకర్ర పొడి కూడానండి. ఓకే, బాగా మనం వేసిన ఆయిల్ అంతా ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు ఉడికాక సపరేట్ అవుతుందండి. అంతవరకు వేయించాలి ఇదంతాను. మనకి టమాటా ఇంకా మంచిగా మిక్సీలో మెత్తగా అవ్వలేదు, బట్ ఓకే టమాటా కాబట్టి పర్వాలేదు. ఓకే, అది ఉడుకుతూ ఉన్నప్పుడే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేద్దామండి. నేను కొంచెం లూజ్గా చేశాను, బట్ పర్వాలేదు. ఓకే, బాగా కలిపేసుకుందామండి.
ఒక 10 నిమిషాలు అలా ఉడికాక
చూడండి ఆయిల్స్ అంతా సపరేట్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెంగా కారం వేస్తున్నానండి. నా క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. ఓకే,
1.5 స్పూన్ వేసానండి కారము.
వేసి బాగా కలిపేస్తున్నానండి. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఓకే, బాగా కొంచెం కారం వేసాం కదా, ఉడికించాలన్నమాట. ఇప్పుడు
కారం వేసాక ఒక 5 నిమిషాలంతా ఉడికాక చూడండి.
ఇదిగోండి, ఇప్పుడు కారం వేసాక కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను చింతపండు వేస్తున్నానండి. చూడండి, ఆ మాత్రం చింతపండు వేసాను.
చింతపండు అంటే చింతపండు రసం అండి. ఓకే, జ్యూస్ లాగా తీసి వేసాను. చింతపండు రసం వేసాక ఒక 2 నిమిషాలు ఉడికిచ్చాక చూడండి, ఆ మాత్రం బెల్లం వేస్తున్నాను.
బెల్లం వేసాను. ఇప్పుడు ఇది కూడా పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి పేస్ట్ అండి. ఓకే, దీంట్లో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి తీసుకొస్తానండి. అడుగునంతా చాలా ఉంది. ఓకే, ఎందుకంటే ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుదామండి. కలిపేసి ఇప్పుడు ఇది బాగా ఇంకా ఉడకనివ్వాలి మళ్ళీను, ఎందుకంటే పల్లీలు అవన్నీ వేయించినవైనా కూడా దీంట్లో వేసి ఉడికించాలి కదండి, అన్నిటితోనూ బ్లెండ్ అవ్వాలి. ఇంకొంచెంసేపు ఉడికిద్దాము. ఎంత వేయించినా కూడా ఉడికిస్తేనే బాగుంటుంది. ఓకేనా? కొంచెం టేస్ట్ చూద్దామండి. ఓకే, సాల్ట్ అవి సరిపోయాయేమో. ఓకే, ఇంకా గరం మసాలా వేయాలి, బట్ ఇది టేస్ట్ చూస్తున్నాను. పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా బెల్లం కూడా కరగాలి కదండి, స్వీట్ సరిపోలేదు. ఇంకోండి, బెల్లం ఇక్కడ ఉండిపోయింది.
ఈ స్పూన్తోనే ఇలాగ నలిపేద్దాం. ఓకే, అప్పుడు మెత్తగా అయిపోతుంది, బెల్లం కూడాను కలిసిపోతుంది.
ఇదే గ్రేవీ మనము గుత్తి వంకాయకి కూడా యూజ్ చేసుకోవచ్చండి. గుత్తి వంకాయకి యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మిర్చికా సలన్కి యూజ్ చేసుకోవచ్చు. అంత గ్రేవీ అన్నిటికీ సేమ్ అండి. ఓకే, నేను క్యాప్సికమ్ వేస్తున్నాను ఈసారి. ఓకేనా? కొంచెం గరం మసాలా వేసేస్తున్నానండి ఇప్పుడే. బాగా కలిపేసి గరం మసాలా వేసాక మూత పెట్టి ఉడికిద్దామండి మళ్ళీను. ఓకే, ఇదిగోండి, అది ఉడుకుతూ ఉంటుంది. నేను లాట్స్ ఆఫ్ కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నానండి. ఓకే, కలిపేసుకొని ఒకసారి మళ్ళీ ఆయిల్స్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మళ్ళీను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి. ఇంకా చూడండి, ఆయిల్స్ ఏం సపరేట్ అవ్వలేదు ఇంకా. చూడండి, ఆయిల్స్ అంతా ఎంత బాగా పైకి లేసిందో చూడండి, ఆయిల్స్ అంతా పైకి వచ్చాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఈ క్యాప్సికమ్లు అన్నీ వేసేస్తున్నానండి. ఓకే, వేసి బాగా ఇలా కలిపేసుకుందాం. మళ్ళీ క్యాప్సికమ్లు వేసాక కూడా మనం కొంచెంసేపు బాగా ఉడికించాలండి. ఎందుకంటే ఆ క్యాప్సికంలోకి అంతా కొంచెం ఆ మసాలాలన్నీ పట్టుకునే వరకు బాగా ఒక చిన్న మంట పెట్టేసి ఒక 10-15 మినిట్స్ అలాగ ఉడికిచ్చామనుకోండి, ఆ మసాలాలోని అవన్నీ బాగా సోక్ అవుతాయి, ఉడుకుతాయి కదా. సో అప్పుడు మనకి క్యాప్సికమ్ కూడా తిన్నప్పుడు బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ మూత పెట్టేద్దాము. అండ్ చిన్న మంట చేసుకుందామండి, మరీ లో కాదు, బట్ చిన్న మంట చేద్దాం అంతే. ఓకే,
చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఉడికిచ్చాక చూడండి ఆయిల్స్ అన్నీ పైకి తేలాయి. చూడండి
చూడండి బాగా ఉడికిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఓకే,
అంతేనండి, క్యాప్సికమ్ మసాలా కర్రీ చాలా బాగుంది కదండి. మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you. Thanks for watching. Please like, share, subscribe.
Stove off చేసాను. ఇది చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనా?